తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాల పరిధిలో నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. మొదటి రోజు పలువురు బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు వేశారు. మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ నామినేషన్ వేశారు. శామీర్పేటలోని ఈటల రాజేందర్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన సభకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, హర్దీప్ సింగ్ పూరీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ 10 ఏళ్ల బీజేపీ పాలనలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. దేశ ప్రజలందరూ నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రి చేయటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కిషన్ రెడ్డి కోరారు.
మన యొక్క ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేస్తా ఉన్నారు. రాజకీయంగా అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మన యొక్క మల్కాజిగిరి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మరి మన పార్టీ ఎంపిక చేయడం జరిగింది. వారు ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్నారు.
రేపు మల్కాజిగిరి గడ్డ మీద ఎగిరే జెండా, కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు 13వ తారీఖు నాడు ఎన్నికలంగా తెలుస్తుంది. ఎందుకంటే దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.